సంఘటన ఆ రోజు విడుదల అవ్వాల్సిన సినిమా లేట్ అయింది. త్వరలోనే ఇది రిలీజ్ చేసుకోబోతున్నాం. దాని ద్వారా ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేస్తాం కమింగ్. దీన్ని మాచర్ల టౌన్ ప్రెసిడెంట్ గారు దుర్గారావు గారు మాట్లాడాల్సింది.
అఖండ సినిమా రిలీజు మొన్న 5వ తారీఖు కావాల్సింది. ఆ రోజు కొన్ని కారణాల వల్ల కాలేకపోయింది. ఆ రోజు ఎంతోమంది అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురెదురు చూసి ఇంకా కాసేపు, ఇంకా కాసేపు కానీ ఎన్నోసార్లు ఎదురు చూసినా కానీ చివరికి బాగా కానీ చాలా నిరాశ అయిపోయి చాలా బాధపడ్డారు అభిమానులు. కానీ ఈ సినిమా త్వరలో రిలీజ్ కాబోతుంది. ఈ అఖండ 2 సినిమాని భారీ ఎత్తున రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా విజయం సాధిస్తుందని కోరుకుంటున్నాను.
అఖండ 2 5వ తారీఖు రిలీజ్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా అఖండ విజయం సాధిస్తుందని మేము బాలకృష్ణ ఫ్యాన్స్ తరఫున అందరం ఎంతో ఆశతో ఎదురు చూసాం. కొన్ని అనివార్య కారణాల వల్ల రిలీజ్ కొంత వెనక్కిపోయినా మా బాలయ్య, ఎందుకంటే అతనుకున్న ఎమోషన్ కానివ్వండి, బాలకృష్ణ నటన గురించి కానివ్వండి, మేము ఫస్ట్లో అన్న నందమూరి తారక రామారావు గారి అభిమానులుగా మేము సినిమాలు చూడటం ప్రారంభించాం. తర్వాత బాలకృష్ణ గారు సినీ ప్రస్తావన వచ్చిన తర్వాత ఆ రోజు కొంతమంది హీరోలతో పోటీగా మా బాలయ్య ముద్దుల కృష్ణ కానివ్వండి, ముద్దుల మామయ్య కానివ్వండి, మంగమ్మ గారి మనవడి నుంచి అఖండ కానివ్వండి, ఎందుకంటే ఆ రోజు అఖండ సినిమా రిలీజ్ చేసే రోజు ప్రపంచవ్యాప్తంగా కరోనా వల్ల థియేటర్లో సినిమా రిలీజ్ చేయడానికి భయపడుతున్న రోజుల్లో కూడా మా హీరో ధైర్యంగా థియేటర్లో సినిమా రిలీజ్ చేసి అఖండని అఖండ విజయాన్ని చేకూర్చింది మా బాలకృష్ణ గారే. బాలకృష్ణ గారు రాజకీయాల్లో ఉన్నా ఎక్కడున్నా సినీ ప్రస్థానంలో ఎవరికి తలొగ్గకుండా అతని యొక్క ప్రస్థానాన్ని తీసుకున్న విషయం మనందరికీ తెలుసు. ఒకవేళ అఖండ 2 రిలీజ్ లేట్ అయినా కూడా అఖండ విజయంతో ప్రపంచవ్యాప్తంగా ఇండస్ట్రీ హిట్ కొట్టిద్దని మా బాలకృష్ణ అభిమానుల తరపున ప్రేక్షక జనాన్ని అందరికీ విన్నవించుకుంటున్నాం. జై బాలయ్య, జై బాలయ్య.
మన ఆంధ్రుల అందాల నటుడు, వెండితెర వీరుడు, శతచిత్ర సుందరుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పౌరాణిక చిత్రబ్రహ్మ నందమూరి తారక రామారావు గారి తనయుడే ఈ బాలకృష్ణ, బాలకృష్ణ బాబు.
వారు ఎన్నో కలలు కన్నటువంటి ముద్దుల బిడ్డ బాలయ్య. అలాంటి బాలయ్య తాతమ్మ కల సినిమాలో మొట్టమొదటిసారిగా సినీ రంగ ప్రవేశం చేసి అనేక చిత్రాలలో అఖండ విజయాలు సాధించినటువంటి మన బాలయ్య బాబు గారి ఈ సినిమా అఖండ 2 మరి విజయాలు చేకూరుతుందని చెప్పి బాలకృష్ణ ఫ్యాన్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియపరచుకుంటూ విరమించుతున్నాను.
సినిమా లేట్ అయిందంటే రికార్డు బద్దలు కొట్టడానికే లేట్ అవుతుంది. ఆ రికార్డు బద్దలు కొట్టి త్వరలో రిలీజ్ కాబోతుంది బాలయ్య గారి సినిమా. జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
మా ప్రాణం, మా బలం బాలయ్య బాబు. ఎందుకంటే జీవితంలో ఒక ఇన్స్పిరేషన్ నటుడు ఉంటాడు. మా తరానికి అయితే బాలయ్య బాబుని చూస్తూ పెరిగాం. చిన్నప్పటి నుంచి, ఊహ తెలిసినప్పటి నుంచి, 10th class నుంచి, ఇంటర్మీడియట్ నుంచి చెన్న కేశవరెడ్డి సినిమాతో మొదలైనటువంటి ప్రస్థానం నేటికి బాలయ్య బాబు సినిమా అంటే ఒక కొత్త ఎనర్జీ. ఆ ఎనర్జీ ఎప్పటి వరకు ఉంటుందంటే ఇంకొక మూవీ వచ్చేంత వరకు ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. బాలయ్య బాబు తీసేటువంటి ప్రతి సినిమాలో ఒక సెంటిమెంట్ ఉంటుంది, ఒక ఎమోషన్ ఉంటుంది, ఒక మంచి జీవితంలో మనం ముందుకెళ్ళాలంటే ఏ విధమైనటువంటి అలవాట్లు అలవర్చుకోవాలి, సాధించాలంటే చిన్నప్పటి నుంచి ఏ విధంగా మనం కష్టించి ఫలించాలి, ఆయన చూస్తేనే ఆటోమేటిక్గా ఎనర్జీ లెవెల్స్ పెరిగిపోతాయి. బాలయ్య అభిమానిగా నాకు నచ్చిన హీరో, నేను అభిమానించే హీరో బాలయ్య బాబు అభిమానిగా నిజంగా అఖండ సినిమా చూసాం. అఖండ సినిమాలో కొన్ని కొన్ని సీన్స్ చూస్తే ఇప్పటికీ కూడా ఏ విధమైనటువంటి వైబ్రేషన్స్ ఉంటాయో మనందరికీ తెలుసు. అదే తరహాలో అఖండ 2 అంతకు మించి సినీ పరిశ్రమనే ఇంతవరకు ఏ మూవీలో బాలయ్య బాబు కూడా నిజంగా ఇలాంటి ప్రదర్శన చేసి ఉండడు. అలాంటి ప్రదర్శన ఒకటి రాబోతుంది. ఆ క్రమంలో రిలీజ్ కావాల్సినటువంటిది కొన్ని అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అయిందంటే అర్థం ఏంటంటే, సింహం ఒక అడుగు వెనకేసిందంటే దాని అర్థం ఏంటి?
10 అడుగులు ముందుకేస్తుంది. కమింగ్ సూన్, అతి త్వరలో అఖండ 2 బాలయ్య మూవీ ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించబోతుందని నమ్ముతూ, అభిమానిగా ప్రతి ఒక్కరూ బాలయ్య బాబు గారి సినిమాని చూసి ఆదరించి సపోర్టుగా నిలబడాలని, ఆయన విజయంలో మనందరం భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నాను.